Next colours. ప్రతి కలర్ చాలా చాలా సూపర్గా ఉందండి. మంచి మంచి పట్టు శారీస్ అనమాట. యాక్చువల్గా ఓపెన్ చేస్తే వీటి లుక్ అనేది మస్తు వస్తుంది, అసలు చాలా బాగా వస్తుంది. సో కొంచెం ఫాస్ట్గా ఆర్డర్ చేయాలండి పట్టు శారీస్ అనేవి. వావ్, కలర్ చూడండి, సూపర్ ఉంది కదా, చాలా చాలా బాగుంది. మంచి మంచి కలర్ కాంబినేషన్స్ వచ్చాయి. చెక్ చేసి కొంచెం ఫాస్ట్గా ఆర్డర్ చేయండి. కాంజీవరం స్పెషల్ పట్టు శారీస్. సో ఇది మనకి half white white half white వస్తుంది. చాలా మంచి కలర్స్, చాలా స్పెషల్ కలర్స్ అయితే ఉన్నాయి. చాలా ఫాస్ట్గా మూవ్ అవుతున్నాయండి. కొంచెం ఫాస్ట్గా ఆర్డర్ చేసుకోవాల్సి ఉంటుంది.